హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో పైసా ఆదాయమే లేనటువంటి హౌస్ వైఫ్ ఎలా డబ్బును సేవ్ చేయాలి, మన చేతిలో ఉన్నటువంటి పొదుపు అనే ఆదాయాన్ని వదిలేసుకుని మనకి పైసా కూడా ఆదాయం లేదు అని చాలామంది బాధపడుతూ ఉన్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటూ డబ్బుని ఆదా చేయొచ్చండి. అది ఏ విధంగానో ఏంటో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చి బాగున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు సరదాగా మా ఇంటి విశేషాలు మీ ఇంట్లో కూడా చూసేయండి. ముఖ్యంగా ఈ తరం ఆడవాళ్ళు చేసేటటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే ఆన్లైన్ ఫుడ్ అండి. ఫోన్ ఓపెన్ చేయటం, జొమాటోనో లేదంటే స్విగ్గీనో తీయటం, టిఫిన్ ఆర్డర్ పెట్టేయటం. పోనీ ఎప్పుడైనా ఒంట్లో బాగోకో, ఎక్కడైనా జర్నీలో ఉన్నప్పుడో, ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడో, ఇలాంటప్పుడు 1-2 సార్లు ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టుకున్నా పర్వాలేదు. కానీ మనం ఏం చేస్తామంటే స్కూల్కి టైం అయిపోతుందని హడావుల్లో కానీ, ఒక్కొక్కసారి మనకి జొమాటోలో స్విగ్గీలో కూడా ఆఫర్స్ అవి ఇస్తూ ఉంటాడు కదా, ఫ్రీ డెలివరీ అని, డెలివరీపై ఛార్జెస్ తగ్గాయని, అలాంటప్పుడు ఆర్డర్ పెట్టేస్తూ ఉంటారండి. కొంచెం మంది స్కూల్కి టైం అయిపోతుందని పిల్లలకి త్వరగా ఫుడ్ పెట్టేయాలనేసి ఆర్డర్ పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఆ జొమాటోలో స్విగ్గీలు ఓపెన్ చేసి పైన మనకి పిక్చర్స్ కనబడుతూ ఉంటాయి కదండి, టిఫిన్ పిక్చర్స్ ఇలాంటివి, అవి చూసి కూడా ఆర్డర్ పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది రివ్యూస్ చూసి కూడా ఆర్డర్ పెట్టి తెప్పించుకుని తినేవాళ్ళు ఉన్నారు. ఇది తప్పేమీ కాదండి. కాకపోతే డబ్బులు సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ తరం వాళ్ళే ఎక్కువగా మీరు చూసినట్లయితే ఈ జొమాటోలు కానీ స్విగ్గీలు కానీ ఎక్కువగా వాడుతూ ఉన్నాం కదా. రకరకాల ఫుడ్లు టేస్ట్ చేయాలనుకోవడం తప్పేమీ కాదండి. ప్రతిరోజు ప్రతి వారం కంపల్సరీ బయట ఫుడ్డే తినాలి అని చెప్పేసి కొంతమంది నియమం పెట్టుకుంటారు కదండి, అలాంటి తప్పు తప్పని కూడా కాదు, అన్హెల్దీ. అలానే వచ్చిన జీతం వచ్చినట్టే అయిపోతుంది, ఖర్చులకే సరిపోవట్లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు కూడా చేసే మిస్టేక్స్ ఏంటి అంటే ఈ ఆన్లైన్ ఫుడ్ అండి. ఏమండి ఎంతసేపు పడుతుందండి ఇడ్లీకైనా దోశకైనా? ఇప్పుడు నేను పెసరట్లు వేస్తున్నానండి, దీనికైనా ఎంతసేపు పడుతుంది? రాత్రి పడుకోబోయే ముందు పప్పు నానబెట్టానండి, పొద్దుటే చక్కగా మిక్సీలో వేసుకుని రుబ్బుకున్నాను. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అట్టు వేసుకుని కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇది పెద్దగా టైం ఏం పట్టదండి, కాకపోతే బద్ధకం అంతే.
అయితే అందరూ ఇలా ఉన్నారని నేను అనట్లేదండి. కొంతమంది ఇలానే ఉన్నారు. ఇలానే ఉంటూ వచ్చే ఆదాయం సరిపోవటం లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. అలాగే ఇంకొంతమంది ఉంటారండి, ఫుడ్ని అనవసరంగా వేస్ట్ చేసేస్తూ ఉంటారు. ఉండేది ఇంట్లో నలుగురు ఐదుగురోనండి. ఒక 2-3 నెలలు కంప్లీట్గా వంట మీద ధ్యాస పెట్టి వండితే కనుక ఈ ఐదుగురికి ఈ నలుగురికి ఎంత వండుతున్నామో, మనకి ఎంత సరిపోతుంది అనే ఒక అవగాహన ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. కానీ ఉన్నదానికన్నా ఎక్కువ వండేస్తామండి. ఎవరైనా బంధువులు అది వస్తే ఉంటుంది అని చెప్పేసి ఎక్కువే వండుతాం. తప్పులేదండి, అది ఇది వరకైతే అలా వండేవారు. అప్పుడు పొయ్యిలు అవి రాజేసి వండాలి కాబట్టి. ఇప్పుడు ఎంతసేపు అంటే కరెంట్ కుక్కర్లో పెట్టేసినా సరే బియ్యం కడిగేసి ఈజీగా వంట అయిపోతుంది, అంతే కదా. కాబట్టి ఎంత కావాలంటే చక్కగా అంతే వండుకోవాలండి. అందులోకి ఇప్పుడు డైటింగ్లని అవని ఇవని, అవి అన్హెల్దీ అని ఇవి అన్హెల్దీ అని చాలా వరకు తినడమే మానేస్తున్నాం కదా. సరేనండి, ఇక నేనైతే ఫుడ్ అయితే పడేయనండి. ఇక ఇక్కడ చూడండి, రాత్రి అన్నం మిగిలిపోతే పాలు వేసి పెరుగు వేసి తోడు వేసి ప్రొద్దుటికి చద్దన్నం చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు వేసవికాలం కదా అండి, చద్దన్నం తింటే చాలా మంచిది. నామోషికి ఏమీ వెళ్ళనవసరం లేదండి, ఇందులో నామోషి అయితే ఏమీ లేదు. చాలామంది అయ్యో మేము రాత్రి అన్నం ప్రొద్దుట తినము అని చాలామంది పడేస్తూ ఉంటారండి. ఇంకొంతమంది మనం చద్దన్నం తినేదేటి అని చెప్పి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. ఒక్కొక్కసారి వామన్నం కింద తాలింపు పెడుతూ ఉంటానండి, అన్నం కనుక మిగిలిపోతేనే. ఒక్కొక్కసారి పులిహోర కింద తాలింపు పెట్టుకుంటాం. ఇందులో సిగ్గుపడ్డానికి ఏముందండి, మనం ఫుడ్ని వేస్ట్ చేస్తే సిగ్గుపడాల, అంతే కదండి. మనం ఫుడ్ వేస్ట్ చేస్తున్నాము అంటే మన ఆదాయానికి కొంత గండి పడినట్టే, అలాగే కొంతమంది రైతుల కష్టాన్ని కూడా వేస్ట్ చేసినట్టే అవుతుందండి. నేనైతే అలాగే భావిస్తాను. సాధ్యమైనంత వరకు మన చేతిలో ఉన్నంత వరకు ఏది వేస్ట్ కాకుండా చూసుకోవాలండి. ఇక ఒక్కొక్కసారి ఎలాగా తప్పదండి. ఇక నేనైతే వారానికి ఒకసారి కాయగూరలు అవి తెచ్చుకుంటూ ఉంటానండి. ప్రతి శనివారం కూడా ఫ్రిడ్జ్ చెక్ చేస్తానండి. అంటే కాయగూరలు ఏమున్నాయి, ఏం తెచ్చుకోవాలి అని చెప్పేసి. ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి కాయగూరలు అన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు నేను కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమి తేనండి. అలా తెచ్చామనుకోండి ముందే వండేస్తాం, ఇవి ఇంక అలా ఎండిపోయి మాడిపోయి మసైపోతాయి అన్నమాట. ఏదో పురావస్తు శాఖల్లో దొరికినట్టు ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని కాయగూరలు దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనీ వేస్ట్ చేసినట్టే కదా. అలా కాకుండా ఏ వస్తువు పడేయకుండా చక్కగా నీట్గా అన్ని వస్తువులు కూడా కంప్లీట్గా వాడుకుని, అంటే ఇక్కడ నేను చెప్పేది ఫ్రూట్స్ వెజిటేబుల్స్ లాంటివండి. అంటే కిరాణా సరుకులు కూడా పుచ్చిపట్టకుండా అవి చూసుకోగలగాలండి. అవి కూడా మనకి ఊరికే ఏమి రావు కదండి, ప్రతిదీ మనం రూపాయి పెట్టే కొనుక్కుంటాము. ఇలా మనం చక్కగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో చాలా వరకు సేవ్ చేసినట్లే కదండి. అలానే బంధువులు వచ్చినప్పుడండి, ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఓ హడావుడి పడిపోయి వాళ్ళని ఏ రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి, ఏ హోటల్కి తీసుకెళ్ళాలి, లేదా ఇంట్లోనే తినేటట్టయితే వాళ్ళు ఏమేం తింటారు, ఎన్ని రకాలుగా తింటారు, లేదనుకోండి ఒక 10 రకాల ఆర్డర్ పెట్టేద్దాము అని చెప్పేసి అనుకుని చాలామంది ఆర్డర్లు అవి పెట్టేసి ఫుడ్ అది బయట నుంచి అయితే తెప్పిస్తూ ఉంటాం కదా. వాళ్ళు వచ్చి వెళ్ళారన్న సంతోషం కన్నా కూడా అయ్యో ఇంత ఖర్చు అయిపోయింది, ఎంత ఖర్చు అయిపోయింది అని చెప్పి బాధపడతామండి తర్వాత. అలా కాకుండా చక్కగా మనకు వచ్చినటువంటి 4-5 రకాల వంటలు ఇంట్లోనే చేసి పెట్టచ్చు కదండి. అప్పుడు వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది, మా కోసం ఇన్ని రకాల వంటలు చేసింది అని వాళ్ళు ఫీల్ అవుతారు. మనకి మనీ పరంగా ఆర్థికంగా అంత ఇబ్బంది ఉండదండి, అంతే కదా. ఎంతసేపు వండుతామండి ఈ రోజుల్లో వంట? రాని వంటలు కూడా చక్కగా యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు, అంతే కదా. చక్కగా వచ్చిన ఇలా మంచిగా ఫుడ్ పెట్టి కొంచెం మజ్జిగిచ్చి పంపించామనుకోండి, ఎంత బాగుంటుంది అసలు. తిన్నప్పుడు వాళ్ళ పట్ల హ్యాపీగా ఉంటుంది, పెట్టినందుకు మనకి హ్యాపీగా ఉంటుందండి. ఇలాంటివన్నీ పాటించడం వలన మనం ఆర్థికంగా ఎంతో కొంత సేవ్ చేసినట్లే అవుతుంది కదా. అలాగే పిల్లలకి స్నాక్స్ బయట కొనడం వలన కూడా చాలా మనీ వేస్ట్ అవుతుంది, అన్హెల్దీ కూడానండి. చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మనం కనుక పిల్లలకి పెట్టుకుంటే హెల్దీగానే ఉంటుంది, డబ్బును కూడా సేవ్ చేసినట్లే. మనం కేజీ బియ్యపిండితో జంతికలు వేసామనుకోండి ఎంత అవుతుందండి? అదే కేజీ జంతికలు తెచ్చుకుంటే బయట నుంచి ఎంత అవుతుందండి? ఇక కరెంటు బిల్ అండి. వేసవికాలం వచ్చిందంటే మనం ఖచ్చితంగా ఏసీలు వేస్తూ ఉంటాం కదండి. దానికి కరెంటు బిల్లు తడిసి మోపుడు వస్తుంది. వేసవికాలం అంటేనే అంత కదా, కరెంటు బిల్లు ఎక్కువే వస్తుంది కదా. ఇక మన చేతుల్లో ఎలానో ఉండదండి, ఎందుకంటే వేడికి ఆగలేక ఏసీలు అవి వేసుకుంటూ ఉంటాం. ఇంకా అది ఎలాగా మన చేతుల్లో ఉండదండి. వేసవికాలం వచ్చిందంటే ఫ్యాన్లు ఏసీలు ఇంకా తప్పవండి. కానీ మన చేతిలో ఉన్నంత వరకు మనం కరెంటు బిల్లుని ఆదా చేయొచ్చండి. అంటే తగ్గించలేం కానీ ఏదో గుడ్డులో మెల్లలాగా కాస్త ఆదా చేయొచ్చండి. అది ఎలా అంటే మనకి అనవసరమైనప్పుడు ఎక్కువగా లైట్లు ఫ్యాన్లు వేయకుండా ఎప్పటికప్పుడు చక్కగా ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, కాస్త కరెంటు బిల్లు తగ్గుతుందండి, అంతే. అలానే మనకి అవకాశం ఉండి బయట నుంచి వెలుతురు వస్తుంది అనుకోండి, అంటే వెంటిలేషన్ ఉంటుంది కదా, కిటికీల నుంచి కానీ డోర్ నుంచి కానీ ఇట్లా ఉన్నప్పుడు చక్కగా వాటిని తీసి పెట్టుకుంటే మంచి గాలి వెలుతురు బాగా ఇంటిలోకి వస్తాయి కదా. నిజానికి ఈ రోజుల్లో వెలుతురులు గాలులు ఎక్కడున్నా లేండి, ఎందుకంటే అపార్ట్మెంట్లు వచ్చిన తర్వాత వెలుతురు గాలే కనిపించట్లేదు కదా. కానీ అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా వెంటిలేషన్ అది బాగా ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా కిటికీలు అవి తెరిచిపెట్టుకుంటే మనకి ఫ్రెష్ గాలి వస్తుంది, చక్కగా వెలుతురు కూడా వస్తుందండి. అవకాశం లేని వాళ్ళకి ఎటూ లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో అభివృద్ధి పేరిట స్వచ్ఛందంగా వచ్చే గాలి వెలుతుర్లను మనకు మనమే బంద్ చేసేసుకుంటున్నాం కదండి. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా ఇలాగా కిటికీ తలుపులు అవి తీసుకుంటే మంచి గాలి వెలుతురు వస్తుందండి. అలానే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అది హడావులో బెడ్రూమ్స్లో అది ఫ్యాన్లు అవి ఆఫ్ చేయడం మర్చిపోతూ ఉంటారండి. కొంతమంది టీవీలు అవి అట్లా వేసేసే ఉంచుతూ ఉంటారు.
అవి కూడా ఎప్పటికప్పుడు ఆఫ్ చేసేసుకుంటే కనీసం ఏదో 10 రూపాయి అయినా కరెంటు బిల్ తగ్గుతుంది కదండి. తర్వాత వాటర్ అండి. మోటార్ వేసేసి వదిలేస్తూ ఉంటారండి చాలామంది. దాని వలన నీళ్లు వేస్ట్ అయిపోతాయి, కరెంటు బిల్లు వస్తుంది. అలానే ఓపిక వరకు బట్టలు చేత్తోనే ఉతుక్కున్నాం అనుకోండి, కరెంటు బిల్ తగ్గించవచ్చు. ఎందుకంటే వేసవికాలమే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి. స్కూల్ గొడవ అది ఏమీ ఉండదు కాబట్టి చక్కగా ఓపిక ఉన్నంత వరకు ఇంట్లో బట్టలు ఉతుక్కుంటే కనుక కరెంటు బిల్లు కాస్త తగ్గించవచ్చు. ఇక ఆఖరిదండి, హోమ్ డెకార్ ఐటమ్స్కి కానీ రకరకాల క్లాత్స్ ఆఫర్స్లో ఉన్నాయని కానీ ఇలాంటివి మనకి అమెజాన్లోనో మీషోలోనో కనిపించినాయి అనుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టేస్తామండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా ఉంటే మనం చక్కగా ఆర్థికంగా నిలదొక్కున్నట్టేనండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే ఆర్థికంగా మనం కొంత నష్టపోతున్నామనే చెప్పచ్చు. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.